వడియారం గ్రామ నూతన సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేసిన సాయి కుమార్ గౌడ్. చేగుంట మండలం వడియారం గ్రామ సర్పంచ్గా పదవి బాధ్యతలు చేపట్టిన అంకనగారి సాయి కుమార్ గౌడ్ అనంతరం వారు మాట్లాడుతూ చేగుంట మండలంలోనే అత్యుత్తమ గ్రామ పంచాయతీగా చేయడమే తన లక్ష్యమని, తన యొక్క వార్డు మెంబర్లందరూ కలిసి గ్రామాన్ని అభివృద్ధి పదంలో ముందుకు ఉంచుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ చిన్నారెడ్డితో పాటు ఏపీఓ ప్రశాంత్, గ్రామ సెక్రటరీ విజయపాల్ రెడ్డి, కుటుంబ సభ్యులు, గ్రామ పెద్దలు, యువకులు, గ్రామ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
దగ్గరగా
శతమానం భవతి శతాయుః పురుషశ్శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, రాజకీయ అనుకూల ప్రాప్తిరస్తు.
తదాస్తు.
తచ్చున్యోరావ్రేమహే గాతం దిగ్ధాయ గాతం దిగ్జః పూర్వం జగాదు జన్న అస్తు దివడేశం చం జన్న అస్తు. అనుకూల ప్రాప్తిరస్తు.
సార్, ఒక్కసారి చూడవా?
అన్న, ఆ ఎడిటర్ లాస్ట్ అంతే ఉండండి, అట్లే ఉండండి అన్న. ఇటు సార్.
ఈరోజు వడియారం గ్రామ సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేశాను. రాబోయే రోజులలో మా వడియారం గ్రామాన్ని ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడమే బాధ్యతగా అందరం కూడా, పాలకవర్గ సభ్యులందరం కూడా ముందుకెళ్తామని చెప్పేసి గ్రామ ప్రజలందరికీ కూడా హామీ ఇస్తూ, ఇక్కడికి విచ్చేసినటువంటి ఎంపీడీఓ సార్ గారికి, ఎంపీఓ గారికి, సెక్రటరీ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Sir, ఒక్కసారి చూడవా?
అన్న, ఆ ఎడిటర్ లాస్ట్ అంతే ఉండండి, అట్లే ఉండండి అన్న. ఇటు సార్.
వడియారం గ్రామ పంచాయతీ సర్పంచినైన నేను అంకన్న గారి సాయికుమార్ గౌడ్ అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదేనని భగవంతుని పేర షష్ఠనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ ప్రజలందరికీ, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎంపీడీఓ సార్ గారికి, అలాగే సెక్రటరీ సార్ గారికి, ఎంపీఓ సార్ గారికి అందరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దయచేసి నన్ను క్షమించండి, మీరు వచ్చి చాలాసేపు అయింది. పూజా కార్యక్రమం ఉండడం వల్ల కొద్దిసేపు లేట్ అయింది. ఒక టూ మినిట్స్లో లోపలికి వెళ్ళి రిజిస్టర్ పైన సంతకం పెట్టి మీ అందరి దగ్గరికి నేను వచ్చి కలుస్తానని చెప్పేసి పేరు పేరు.